ఆషాడంలోనే బోనాలు ఎందుకు? ఆషాఢ మాసంలో అమ్మవారు పుట్టింటికి వెళ్తుందని భక్తుల విశ్వాసం. బోనం అనగా భోజనం. కొత్త కుండలో బోనం వండి కుండను పసుపు, కుంకుమ, పువ్వులు, వేప కొమ్మలతో అలంకరించి దీపం వెలిగిస్తారు. అలంకరించిన కుండను తలపై పెట్టుకుని డప్పు చప్పులతో ఊరేగింపుగా వెళ్లి అమ్మకు నైవేద్యం సమర్పిస్తారు. అమ్మవారిని తమ ఆడబిడ్డగా భావించి శ్రద్ధలతో బోనం సమర్పిస్తారు. వర్షాలు విస్తారంగా కురిసే పంటలు సమృద్ధిగా పండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని వేడుకుంటారు. పురాతన కాలంలో దుష్ట శక్తులను పారద్రోలడానికి దేవాలయ ప్రాంగణంలో దున్నపోతులను బలిచ్చేవారు. ప్రస్తుతం కోళ్లు, మేకపోతులను బలివ్వడం ఆనవాయితీగా జరుగుతుంది. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలలో బోనాల పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఆషాఢ మాసంలోని తొలి ఆదివారం గోల్కొండలో ప్రారంభమై లాల్ దర్వాజా బోనాలతో ఉత్సవాలు ముగుస్తాయి. గోల్కొండలోని జగదాంబిక, సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి, బల్కంపేటలోని ఎల్లమ్మ, పాత బస్తీలోని లాల్ దర్వాజా మహంకాళి అమ్మవార్లకు బోనాలు సమర్పిస్తారు. డప్పు చప్పుల మధ్య పోతురాజుల విన్యాసాలు అందరినీ ఆకట్టుకుంటాయి.